Welcome to Rajaneethi. హైదరాబాద్లో ప్రముఖ సినిమా నటుడు నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను అధికారులు కూల్చివేయటం రెండు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. గత నెల రోజులుగా హైదరాబాద్లోని కబ్జా రాయుళ్ళని హైడ్రా అనే ఒక ప్రభుత్వ విభాగం గజగజలాడిస్తోంది. హైదరాబాద్లోని చెరువులు, నాలాలు, కుంటలు, ప్రభుత్వ భూములను ఆక్రమించి నిర్మించిన అక్రమ కట్టడాలను ఈ హైడ్రా అధికారులు కూల్చేస్తున్నారు. అక్రమ కట్టడాలను అరికట్టడానికే ప్రభుత్వం ఈ హైడ్రాని ఏర్పాటు చేసింది. దీనికి సీనియర్ ఐపీఎస్ అధికారి రంగనాథ్ సారథ్యం వహిస్తున్నారు. హైదరాబాద్లో, హైదరాబాద్ చుట్టూత శివార్లలో కూడా నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన భవనాలను ప్రభుత్వ స్థలాల్లో కానీ, లేదంటే ట్రిపుల్ వన్ జీవోకి విరుద్ధంగా నిర్మించిన భవనాలు కానీ, ఇలాంటి వాటన్నిటిని కూడా కూల్చేస్తున్నారు. వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా ఉపేక్షించకుండా కొట్టేస్తున్నారు. ఇటీవల జూబ్లీహిల్స్లో నందగిరి హిల్స్లో కూడా ఒక పార్క్ కబ్జాను అడ్డుకొని కాంపౌండ్ వాల్ని నిర్మించారు హైడ్రా అధికారులు. అయితే ఎమ్మెల్యే దానం నాగేందర్ అనుచరులు ఆ గోడను కూల్చేశారు. దీంతో ఏకంగా దానం నాగేందర్ మీద కేసు పెట్టారు. హైడ్రా అధికారుల మీద దానం నాగేందర్ చిందులు దొక్కాడు. రంగనాథ్ సంగతి తేలుస్తానని, ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేస్తానని మీడియా ముందు రంకెలు కూడా వేశాడు. రాజకీయ నాయకులు ఎంత మూర్ఖంగా ఉంటారంటానికి ఇతను ఒక నిదర్శనం. అసలు ఈ హైడ్రాను ఏర్పాటు చేసిందే ముఖ్యమంత్రి. ఎలాంటి ఒత్తిళ్ళు వచ్చినా లొంగకుండా పనిచేయండి అని చెప్పిందే ముఖ్యమంత్రి. అయితే ఈ హైడ్రా ఉన్నతాధికారి మీదే ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేస్తానని ఆయన చెప్తా ఉన్నాడు. ఆయన చెప్తే ముఖ్యమంత్రి ఎందుకంటారు? పైగా రంగనాథ్ రాజకీయ ఒత్తిడిని ఏమాత్రం లెక్క చేయకుండా దూసుకెళ్తున్నాడు. ఇప్పుడు ఇవాళ హైటెక్ సిటీ సమీపంలో ప్రముఖ హీరో నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ను కూల్చేశారు. మార్నింగ్ వెళ్ళారు, కొట్టేశారు, గంటల్లోనే కూల్చేశారు. భారీ బందోబస్తుతో అక్కడికి వెళ్ళారు. కన్వెన్షన్కి వెళ్ళే మార్గాలన్నింటినీ మూసేశారు. కన్వెన్షన్ సెంటర్లోని రెండు పెద్ద హాళ్లను గంటల్లోనే కూల్చేశారు. ఈ కన్వెన్షన్ సెంటర్కి ఆనుకునే తుమ్మిడి చెరువు ఉంది. తుమ్మిడి చెరువు అనే పేరుతో ఒక చెరువు ఉంది. మొత్తం ఈ కన్వెన్షన్ సెంటర్ విస్తీర్ణం పది ఎకరాలు. ఈ పది ఎకరాల్లో ఎకరా పన్నెండు గుంటలు చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తుంది, ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిధిలోకి వస్తుంది. ఇంకో రెండు ఎకరాలు బఫర్ జోన్లోకి వస్తుంది. సో అక్కడేమీ నిర్మించకూడదు నిబంధనల ప్రకారం. మొత్తం దాదాపు మూడున్నర ఎకరాలు నాగార్జున ఆక్రమించి నిర్మించారనేది అభియోగం. ఈ మిగతా ఏడున్నర ఎకరం, ఆరున్నర ఎకరం ఏదైతే ఉందో దానిలో కూడా అది కూడా గురుకుల్ ట్రస్ట్ భూములు. అవి నాగార్జున పట్టా ల్యాండ్స్ అంటున్నారు. యాక్చువల్గా గురుకుల్ ట్రస్ట్ భూముల మీద అనేక ఏళ్లుగా కోర్టులో విచారణ జరుగుతూ ఉంది. ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఉందనుకుంటా. అయితే ఈ గురుకుల్ ట్రస్ట్ భూముల్లో యథేచ్ఛగా నిర్మాణాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత పదేళ్లుగా విపరీతంగా నిర్మించారు. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిర్మించారు. ఆ తర్వాత మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా విచ్చలవిడిగా నిర్మించారు. ప్రభుత్వాలు ఏం పట్టించుకోలేదు. రేపు ఎప్పుడు వస్తారు మళ్ళీ కూల్చివేతలు అంటారు.
ఇప్పుడు ఈ కన్వెన్షన్ సెంటర్ విషయంలోకి వస్తే రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ కుమార్తె కవిత ప్రోద్బలంతో టీఆర్ఎస్ ప్రభుత్వం దీన్ని కూల్చే ప్రయత్నం చేసింది. ఇది చెరువును ఆక్రమించి కట్టారని కూల్చే ప్రయత్నం చేసింది. అయితే అప్పుడు నాగార్జున కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. ఆ తర్వాత నాగార్జునకు కేటీఆర్కు మధ్య బలమైన స్నేహబంధం ఏర్పడింది. దీంతో టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ తర్వాత రోజుల్లో దీని జోలికి వెళ్ళాల. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హైడ్రాను ఏర్పాటు చేసి హైదరాబాద్ను కబ్జాల చెర నుంచి విడిపించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. మొదట్లో ఈ హైడ్రా మీద ఎవరికి పెద్ద హోప్స్ లేవు. ఎందుకంటే అధికారం ఏమన్నా ఉత్సాహం ఉండి కూల్చేయాలన్నా కానీ రాజకీయ నాయకులు అడ్డుకుంటారు కాబట్టి, అందులోనూ కాంగ్రెస్ పార్టీలో ఇలాంటివి ఇంకా ఎక్కువ ఉంటాయి. సో ఇది ముందుకెళ్ళదు అని అందరూ అనుకున్నారు. అయితే హైడ్రా అధికారులు ఎక్కడా వెనక్కి తగ్గట్లా. పొలిటికల్ రాజకీయ ఒత్తిళ్ళు వచ్చినా కూడా వాళ్ళేం ఆగట్లేదు. ఇప్పుడు ఈ ఎన్ కన్వెన్షన్ విషయానికి వస్తే ఇది అక్రమ నిర్మాణం అని చెప్పి తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ నెల ఇరవై ఒకటిన హైడ్రాకు ఫిర్యాదు చేశారు. గూగుల్ మ్యాప్లు, చెరువు ఎఫ్టీఎల్ డాక్యుమెంట్ల ఆధారంగా ఇది అక్రమ కట్టడం అని తేల్చారు. ఇరిగేషన్, రెవెన్యూ శాఖల నివేదికలను పరిశీలించాక హైడ్రా అధికారులు దీన్ని కూల్చేశారు. అయితే నాగార్జున గారు మాత్రం తాను అసలు చెరువును ఆక్రమించలేదు, పట్టా భూమిలోనే దీన్ని నిర్మించానని ట్విట్టర్ ద్వారా వెల్లడించారు. పైగా దీని మీద కోర్టు స్టే ఉంది, స్టేకి విరుద్ధంగా కూల్చివేతలు చేపట్టడం కరెక్ట్ కాదని చెప్పి ఆయన పేర్కొన్నారు. తాను ఒక్క అంగుళం కూడా చెరువు భూమిని ఆక్రమించలేదన్నారు ఆయన. పైగా ఈ కూల్చివేతలకు సంబంధించి ముందుగా మాకు నోటీస్ కూడా ఇవ్వలేదన్నారు. నోటీసులు ఇవ్వకుండా కూల్చేయటం మీద ఆయన హైకోర్టులో పిటిషన్ వేశారు ఇవాళ. మొత్తంగా ఈ ఎన్ కన్వెన్షన్ కూల్చివేత వ్యవహారంలో కొంతమంది సినిమా ప్రముఖులు, కొంతమంది వీఐపీలు నాగార్జునకు మద్దతుగా మాట్లాడుతున్నప్పటికీ సామాన్య పౌరులు మాత్రం హైడ్రా చర్యను సమర్థిస్తున్నారు. అక్రమ నిర్మాణాల కూల్చివేతలో ఇదే వేగంతో ముందుకెళ్లాలని కోరుతున్నారు. తెలంగాణలో చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూముల పరిరక్షణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను అభినందిస్తున్నారు. ఈ కూల్చివేతలు ఇప్పుడు ఈ ఎన్ కన్వెన్షన్తో ఆగేట్లేవు. హైడ్రా కూల్చివేతల జాబితాలో చాలామంది బిగ్ షాట్స్కి సంబంధించిన భవనాలు ఉన్నాయన్న వార్తలు కూడా ఉన్నాయి. మొన్ననే మనం చూసాం, గండిపేట చెరువు దగ్గర జన్వాడ అనే విలేజ్లో కేసీఆర్కి ఫామ్ హౌస్ ఉంది. అక్కడ ఆయన ఒక వందల ఎకరాలు ఉన్నాయన్న ఆరోపణలు ఉన్నాయి. బినామీ పేర్లతో కొన్నారని చెప్పి అంటారు. సో అక్కడ అది గండిపేట చెరువు పరిధిలో పరిధిలోకి వస్తుంది. అక్కడ అక్రమంగా నిర్మించిన భవనాలని మొన్నే హైడ్రా అధికారులు తనిఖీలు చేశారు. ఈ తనిఖీల సందర్భంగా కేటీఆర్ గగ్గోలు పెట్టారు. హైడ్రా వాళ్ళు కూల్చివేతలకు పాల్పడతారని ఆయన ముందుగానే కోర్టుకు కూడా వెళ్ళి స్టే అడిగాడు. కానీ హైకోర్టు స్టే ఇవ్వటానికి నిరాకరించింది. మేబీ త్వరలోనే ఆ భవనాలను కూడా కూల్చివేసే అవకాశం ఉంది. అట్లాగే మాజీ మంత్రి మల్లారెడ్డికి చెందిన కాలేజీలు, భవనాలు, ఆయన యూనివర్సిటీ భూములు, ఇవన్నీ కూడా ప్రైవేట్ యూనివర్సిటీ ఉంది వాళ్ళకి, ఇవన్నీ కూడా ప్రభుత్వ భూములను ఆక్రమించి చెరువులను ఆక్రమించి కట్టారన్న ఆరోపణలు ఉన్నాయి. వీటి మీద కూడా విచారణ జరుగుతూ ఉంది. రెండు మూడు రోజుల్లోనే ఈ భవనాల మీదకి వెళ్తారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. కోర్టులు కనుక స్టేలతో అడ్డుకోకపోతే హైదరాబాద్లోని ప్రభుత్వ స్థలాలు కబ్జాల చెర నుంచి బయటపడే అవకాశం ఉంది. అధికార పార్టీ నాయకుల ఒత్తిళ్లకు తట్టుకుని ఈ విషయంలో గట్టిగా ముందుకెళ్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నగర ప్రజలు ప్రశంసిస్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi Channel.